Hi guys, welcome to our channel Princess Yogya.
Sir sir sir, ఏంటి సార్ అది?
Princess Yogya.
ఊరికెప్పుడు రావు, సడన్ గా ఊడిపడ్డావేంట్రా?
ఏంటి యోగ్య రాకుండా వాళ్ళ మమ్మీ వచ్చింది ఏంటనుకుంటున్నారా?
ఎవడు అడిగాడు నిన్ను?
ఎందుకంటే ఈ రోజు మా మమ్మీ బర్త్డే కాబట్టి మా మమ్మీకి తెలియకుండా మా అక్క నేను అయితే సర్ప్రైజ్ చేస్తున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చూడాలి ఎలా రియాక్ట్ అవుతుందో. మా అక్క అయితే వచ్చేసింది. అక్క రా రానా రానా పక్కన నుంచో. అయితే మా అక్క చెల్లి, నేను అక్కని కాదు చెల్లి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అయితే ఇప్పుడు వెళ్దామా అమ్మ వాళ్ళ ఇంటికి?
వెళ్దాం వెళ్దాం.
మా అమ్మ అయితే ద్రాక్షారామ దగ్గర ఆదివారపేట అన్నమాట మా అమ్మగారు ఊరు. సో అక్కడికి వెళ్తాం ఇప్పుడు.
వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం. మాతో పాటు మీరు రండి. సర్ప్రైజ్ అవుతుందో లేదో చూద్దాం.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్.
చూద్దాం. కేక్ తీసుకుంటాం. కేక్ అండ్ స్వీట్స్ కూడా రెడీ. చాలు పదండి.
ఇప్పుడు నడవండ్రా.
అక్క, ఇప్పుడు మనం అమ్మకి చెప్పకుండా వెళ్తున్నాం కదా, అమ్మ ఏ మార్కెట్కో అక్కడికో బయటకు వెళ్తే మన పరిస్థితి ఏంటంటావు?
ఏం డౌట్లన్నీ వస్తాయంటే నీకు ఇదో డౌట్ పెట్టావా మళ్ళీ నాకు?
ఏం చేద్దాం మరి?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒకసారి నువ్వు అలాగే టైంకి ఫోన్ చేస్తావు కదా, ఫోన్ చెయ్యి. మామూలుగా నార్మల్ గా ఫోన్ చెయ్యి, ఏం చేస్తున్నా అని అప్పుడు తెలుస్తుంది కదా ఇంట్లో ఉందో లేదో.
Okay okay, good idea.
ఓ planning, ఓ పద్ధతి, ఓ విజన్.
వీడియో మొత్తం కూడా చాలా కామెడీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
చెప్పారా? సర్లే మళ్ళీ వెళ్తానులే అయితే. సరే సరే అయితే ఉంటానండి, ఎవరో వచ్చే.
అమ్మయ్య, అమ్మ అయితే ఇంట్లోనే ఉందట. అయితే మన సర్ప్రైజ్ ప్లాన్ సక్సెస్ అయినట్టే. పదండి పదండి.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అక్కర్లేదు ఇలా.
ఎలా ఉందంటే అక్కడ నుంచి వాటర్ తాగేసినట్టున్నాను.
Welcome to Adivarapeta. ఇంటి దగ్గర స్కూటీ ఆపేస్తే సౌండ్కి బయటకు వచ్చి తెలిసిపోతుంది కాబట్టి మేము వీధి చివరే బైక్ ఆపేసి నడుచుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మనం జాగ్రత్తగా గేట్ ఓపెన్ చేసి సౌండ్ రాకుండా లోపలికి వెళ్ళి అమ్మని పిలవాలి. ఇంకొకటి ఏంటంటే ఆదివారపేటలో ఎక్కువ సారి పంచుతుంటారనమాట. అంటే లడ్డూలు, గోరుమిడ్డూలు ఎవరైనా సారి పట్టుకొస్తారు కదా, అవి పంచి పెడతారు. ప్లేట్ తీసుకురమ్మంటారనమాట. ఆంటీ ప్లేట్ తీసుకురండి అని చెప్తే అమ్మేమో అనుకుంటూ ప్లేటు తీసుకొచ్చి అది లడ్డు ఇస్తే లడ్డు అలా తీసుకుంటారనమాట. ఆ ప్లానే ఇప్పుడు మనం వర్కౌట్ చేద్దాము.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చూడాలి ప్లేట్ తీసుకొస్తుందా లేదంటే నా వాయిస్ గుర్తుపట్టేస్తుందా. అయ్యయ్యో టెన్షన్ వచ్చేస్తుంది.
ప్లేట్ తీసుకురండి.
అమ్మ అయితే వస్తున్నానమ్మా అన్నదే ప్లేట్ తీసుకొచ్చేస్తుంది అనమాట. మాకు సౌండ్ వినిపించింది ప్లేట్.
Happy birthday.
Happy birthday.
మేమేదో అమ్మకు సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే మమ్మల్ని చూసి ఒకేసారి ఎమోషనల్ అయిపోయింది పాపం.
నాపై ఉండాలిలా అమ్మా, అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలి.
మా అమ్మని మాతో రా అమ్మ కొన్ని రోజులుందు కానీ ఇంటి దగ్గర అంటే రాదు. నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే ఇష్టం, నాకు ఇక్కడే హ్యాపీగా ఉంటుంది, డాడీ ఉన్న ఇల్లు, డాడీ కట్టించిన ఇల్లు ఇది, నేను ఎక్కడికి రాను అంటది. మా అమ్మమ్మ పిన్ని వాళ్ళ ఊరు కూడా ఆదివారపేటే, పక్క పక్కనే ఇల్లులు. రోజు వీళ్ళంతా మీట్ అవుతూ ఉంటారు. అందుకే మా అక్క నేను కూడా మండపేటలో ఉన్నా మేము ధైర్యంగా ఉండగలుగుతున్నాం, వాళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పి. అందరూ అనుకోవచ్చు వీళ్ళు చాలా హ్యాపీగానే ఉంటున్నారు అని, కానీ మాకైతే చాలా బాధ ఉందండి. మా డాడీని అయితే మేము చాలా మిస్ అవుతున్నాము, కానీ పైకి నవ్వుతూ ఉంటాము. మా డాడీకి మేము ఎలా నవ్వుతూ ఉంటేనే ఇష్టం, అందుకే మేము బాధ ఉన్నా సరే హ్యాపీగానే ఉంటాము.
సరే, ఎమోషనల్ అయిపోతుంది. మొత్తానికి అమ్మ బర్త్డే అయితే ఇలా జరిగింది. కేక్ కట్ చేయించాము. అక్క నేను అయితే అమ్మకు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చాము.
అక్క
అదేంటో ఓపెన్ చేస్తాము, మీరే చూడండి. నా వాయిస్ చిన్నపిల్లల వాయిస్లా ఉంది అంటారు, అందుకే నేను వీడియోస్లో కూడా ఎక్కువ వాయిస్ ఇవ్వను, యోగ్య చేత చెప్పిస్తాను. అమ్మ బర్త్డే కాబట్టి ఇంక నేనే వీడియో చేశాను అనమాట. దయచేసి నవ్వుకోకండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా అల్లుళ్ళు రాలేదు కాబట్టి పెద్దల్లుడు చిన్నల్లుడికి వీడియో కాల్ చేసి అందులోనే కేక్ తినిపించేస్తుంది మా మమ్మీ. మా బావ మా హస్బెండ్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు మాకు ఏం చేసినా కూడా. అందుకే మేము ఇంత ఫ్రీగా ఉంటాం, ఫ్రీగా తిరుగుతాం. చూస్తారుగా మీరు వీడియోస్ అన్నీ. ఈ డ్రాయింగ్ అయితే మా అక్క వాళ్ళ అబ్బాయి విఘ్నేష్ వేసాడు, చాలా బాగా వేసాడు కదా డ్రాయింగ్.
మధ్య ఈ రోజు నీకు పని చెప్తాం, బయటికి వెళ్దాం నడు, మాట్లాడకూడదు ఈ రోజు.
వంట చేసేస్తాను అంటుంది, కానీ మేమైతే బయటకు వెళ్దాము అని చెప్పి అమ్మని ఒప్పించి బయటకు తీసుకెళ్తున్నాము. ప్లాన్ అయితే ఏమీ లేదు, యానంకైతే స్టార్ట్ అయ్యాము. చూడాలి మరి అక్కడ ఎలా జరుగుతుందో. ముందు అనుకుంటే ఏమీ అవ్వవండి, ఇలాగ అప్పటికప్పుడు ప్లాన్ వేసినవే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటాయి. ఫస్ట్ అయితే మా బుల్లి బజ్జులకి ఏదో ఒకటి పెట్టేసి తర్వాత ఏ ప్లేస్కి వెళ్ళాలన్నది ప్లాన్ చేసుకుంటాము. ఫస్ట్ అయితే తినేద్దాం రండి.
లిఫ్ట్ లో ఉన్నాం యా.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
పిల్లలు చదువుతూనే ఉండు, చదవమ్మా.
మైసూర్ బజ్జీ, ఓ పెసరట్ ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి, మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
అన్ని చెప్పండి.
ఇది మొత్తము 1000 అయింది.
నిజం చెప్పండి, మీలో ఎంతమంది రెస్టారెంట్కి వెళ్తే ఇలా టిష్యూ పేపర్లో సొంపు వేసుకుంటారో?
ఆయన దొంగతనం కాదు, తస్కరించుట.
ఇప్పుడైతే యానంకి దగ్గరలో ఉన్న మడ అడవులకైతే వెళ్తున్నాము. కాకినాడ కోరంగి ఫారెస్ట్ ఉంటుంది కదా, మీరు చూసినట్లయితే సేమ్ అలాగే ఉంటుందంట. ఇక్కడ కూడా చాలా బాగుంటుందంట, చూద్దాం రండి.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇక్కడే పక్కనే అని చెప్పి అమ్మని లాక్కొచ్చేసాము. కానీ మా మమ్మీ ఏమో ఎంత దూరం ఉందంటే బాబు, అందుకే నేను ముందు అడిగాను ఎక్కడికి అని అంటుంది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అక్కడ చూస్తే సాటర్డే సండే ఫుల్ రష్గా ఉంటుందంట. ఇప్పుడైతే మండే కదా, ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. టికెట్ అయితే 30 రూపీస్ అంట. చూద్దాం, లోపలికి వెళ్దాం రండి.
ఎంజాయ్ పండగ.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
రండి రా రండి. ఇప్పుడు అమ్మని ఏం చేస్తామంటే ఈ తుప్పల్లో
తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
ఇలాంటి సమయంలోనే అడుగు ఆచి తూచి వెయ్యాలి.
నడుస్తున్నావు.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మాకన్నా మా అమ్మ బాగా ఎంజాయ్ చేసింది, తన ఫేస్లోనే తెలిసిపోతుంది హ్యాపీనెస్ అంతా. ఇక్కడ బోట్ షికార్ కూడా ఉంది. సేమ్ కోరంగి ఫారెస్ట్లో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అంతే. అక్కడైతే ఒక్కొక్కరికి 200 పే చేసాము. ఇక్కడైతే మా నలుగురికి కలిపి 600 తీసుకున్నారు. పర్లేదు అనిపించింది. అమ్మ కూడా ఓకే చెప్పేసింది, అందుకే ఇంకెక్కేసాం.
హిరిలా హిరిలా హిరిలో ఓహో జగమే ఊగెనుగా తూగెనుగా ఊగెను. టైటానిక్. మా నీకు ఎట్లా అనిపిస్తుంది?
happy. జీవితంలో ఎప్పుడు ఏమి చేయలి అన్ని ఇప్పుడే చూస్తున్నా.
డాడీ తీసుకెళ్ళి
తీసుకెళ్ళలేదు కదా.
నీకేమనిపిస్తుంది?
చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
కొంతమంది అంటుంటారు నన్ను, ఈ పిల్లకి ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ పిచ్చి అని. మనం ఎక్కడికన్నా వెళ్తే అక్కడ ప్రకృతిని ఎంజాయ్ చేస్తామా? నేను దాన్ని ఎంజాయ్ చేస్తూ వీడియోస్ తీస్తాను. మనం కొన్నాళ్ళ తర్వాత చూసుకుంటే మనకు ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి.
ఆ ప్లేస్కి మళ్ళీ వెళ్ళిన అనుభూతి కలుగుతుంది అనమాట. మన పిల్లలు కూడా చూడండి అప్పటికిప్పటికీ చేంజ్ అవుతారు, భలే ఉంది అప్పుడు బుడ్డదే అని అనుకుంటాము, అవునా కాదా? పైనుంచి చూస్తే మడ అడవులు మొత్తం కనిపిస్తాయి.
మా ముగ్గురిని.
ఇక్కడ వరకు జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళినందుకు మా ఆత్మీయుడు స్వామికి మెనీ మెనీ thanks. అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసాము. మా పిన్ని వాళ్ళకి తెలీదు మేము యానం వెళ్ళినట్టు. ఫోన్ కూడా మా మమ్మీ ఇంట్లోనే మర్చిపోయింది. మేము వచ్చినట్టు కూడా తెలియదు. వాళ్ళేమో భయపడిపోయారు, అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది ఏమైంది అని చెప్పి ఇంటికి వచ్చేసారనమాట, ఏమైందో ఏంటో అని. అది ఫ్రెండ్స్, అమ్మ బర్త్డే అయితే ఎలా జరిగింది. అమ్మ అయితే చాలా చాలా హ్యాపీ. అమ్మ హ్యాపీ కాబట్టి మేము కూడా చాలా happy. Once again many more happy returns of the day అమ్మ. నాకు ఒకటి చెప్పండి, నా వాయిస్ నచ్చిందా లేదా మీకు? నచ్చకపోతే చెప్పండి, నీ వాయిస్కో దండం అంటే చెప్పండి, నేను మళ్ళీ కనిపించను వినిపించను, యోగ్యతోనే చెప్పేస్తాను, ఓకేనా? ఇది మాత్రం కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుస్తాం. Bye friends.